ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
మనలో చాలామంది రేపటిని గురించి ఆలోచిస్తూ చింతిస్తూనే ఉంటారు కదా. రేపేమవుతుందో, రేపటిని ఎలా ఎదుర్కోవాలో అని మన మనసులో ఆందోళన పెంచుకుంటూ ఉంటాము. కానీ నీకు తెలుసా, దేవుడు నీకు ఈ రోజు కోసం ఇచ్చిన బహుమానాన్ని ఈ రోజుకే ఉపయోగించాలి. నువ్వు ఇంకా రాని రేపటి చింతల కోసం వృధా చేస్తూ ఉన్నావు. యేసు మీతో స్పష్టంగా ఒక మాట చెప్పారు. ఆ మాట ఏంటి అంటే, రేపటిని గురించి చింతపడకుడి. ఈరోజు మనం ఆ భయాన్ని శాశ్వతంగా ఎలా వదిలించుకోవాలో చూద్దాము. అది మత్తయి 6వ అధ్యాయం 34 వచనంలో ఇలా ఉంది. కాబట్టి రేపటిని గురించి చింతపడకుడి, రేపటి దినము దాని సంగతి తానే చూచుకొనును, ఏనాటి కీడు ఆనాటికి చాలును. యేసు రేపటి గురించి చింతపడద్దు అన్నప్పుడు భవిష్యత్తును విస్మరించమని ఆయన చెప్పడం లేదు, కానీ ఆయన మనకు అంతకంటే లోతైన సత్యాన్ని బోధిస్తున్నారు. భవిష్యత్తును దానిని ఇప్పటికే తన చేతిలో ఉంచుకున్న దేవుణ్ణి అప్పగించడం. చింతించడం వలన ఈరోజు దేవుడు మీకు ఇచ్చిన శక్తిని పూర్తిగా కోల్పోతారు. యేసు అన్నారు, ఏనాటి కీడు ఆనాటికి చాలును. ఆయన మనకు గుర్తు చేసినదేమంటే, ఆయన కృప కూడా మనకు రోజువారీగా వస్తుంది. చింత మన బలాన్ని దొంగిలిస్తుంది. మనం చింతిస్తున్నామంటే మన కష్టాల్ని మనమే మోయాలని చూస్తున్నాం. మన దృష్టి సమస్యలపై కాకుండా వాగ్దానం చేసిన దేవునిపై ఉంటే చాలు, ఆయన మనల్ని చూసుకుంటారని నమ్మాలి. దేవుడు మనకు ఒక్క రోజుకు మాత్రమే సరిపోయే బలాన్ని, దయను ఇస్తాడు. రేపటి కోసం కాదు, ప్రతి ఉదయం ఆయన కొత్త దయను ఇచ్చి ఈ రోజుని ఎదుర్కోవడానికి కావలసిన శక్తిని ఇస్తాడు. రేపు వచ్చినప్పుడు అప్పుడు కొత్త దయ కోసం మళ్ళీ ఆయనపై ఆధారపడవచ్చు. ఒకసారి రవి అనే యువకుడు ఉన్నాడు. అతను ఎప్పుడూ తన భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉండేవాడు. నా జాబ్ ఏమవుతుందో, నా ప్లాన్ సక్సెస్ అవుతాయో లేదో అని ఆలోచిస్తూనే ఈరోజు చేయాల్సిన పనిని, దేవుడు ఇచ్చిన సంతోషాన్ని కూడా మిస్ చేసేవాడు. ఒకరోజు అతని తండ్రి అన్నాడు, రవి, నీకు రేపటి కోసం ఆందోళన పడాల్సిన అవసరం లేదు. దేవుడు రేపు వచ్చినప్పుడు రేపటి బలాన్ని అప్పుడే ఇస్తాడు. ఇప్పుడైతే ఈరోజు నీకోసం ఇచ్చిన బలాన్ని ఉపయోగించు. ఆ మాటలు అతని హృదయాన్ని తాకాయి. అతను అర్థం చేసుకున్నాడు, మన జీవితం ఒక్కో రోజుకి ఇచ్చిన బలం ఒక్కో క్షణానికి ఇచ్చిన కృపతోనే సాగుతుంది. యేసు చెప్పారు, పక్షులు చింతించవు, కానీ దేవుడు వాటిని పోషిస్తాడు. మీరు వాటికంటే ఆయనకు ఎంతో ఎక్కువ విలువైన వారు కాదా?
అప్పుడే రవికి అర్థమైంది తన భవిష్యత్తు గురించి చింతించకూడదు అని. మన ఆందోళన తరచుగా ఇంకా రాని రోజుల్లో జీవించడానికి ప్రయత్నించడం వలన పుడుతుంది. కానీ శాంతి అనేది మీరు ఇప్పుడు జీవిస్తున్న ఈ క్షణంలోనే దొరుకుతుంది. కాబట్టి మీ భయాల్ని మిమ్మల్ని రేపటి వైపు లాగినప్పుడు మీరు మీ హృదయానికి యేసు మాటలను గుర్తు చేసుకోండి. కాబట్టి రేపటిని గురించి చింతపడకుడి. రేపటి భారాన్ని మోయడానికి దేవుడు మిమ్మల్ని పిలవలేదు. నేటి కోసం ఆయన నమ్మండి. శాంతితో, విశ్వాసంతో ఒక్కో రోజుకు ఒక్కో రోజు మాత్రమే ఆయనపై ఆధారపడండి. దేవుడు అన్ని సమయాల్లోనూ మంచివాడు. ఆయన తన ప్రణాళికలో మీరు ఉండాలనుకున్న చోటే మిమ్మల్ని ఉంచుతాడు. కాబట్టి రేపటి గురించి చింతించుకోకుండా ఈరోజు సమయాన్ని, ఈరోజు కృపను ఈరోజే అనుభవించండి. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.